హాయ్ అండి, welcome to honest thoughts. నేను మీ హిమబిందు. ఈరోజు అయితే ప్రిథ్విరాజ్ శెట్టి ఎలిమినేషన్ కన్ఫర్మ్ అయిపోయింది. పృథ్వీరాజ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో హ్యాపీగా ఫీల్ అవ్వండి. తను ఎలిమినేట్ అవుతున్నా తను ఒక రెస్పెక్ట్ఫుల్ వేలో వెళ్తున్నాడు. అంటే ఎవరికో ఫినాలే టికెట్ వచ్చింది కాబట్టి తనను వెళ్ళాల్సి వస్తుంది, అంతేగాని తను నిజంగా ఆడియన్స్ ఓట్స్ తక్కువ వచ్చి వెళ్ళట్లేదు కాబట్టి ఆ రకంగా తను ఒక మంచి గౌరవంగా హౌస్ నుంచి ఎగ్జిట్ అవుతున్నాడని మనం అనుకోవచ్చు. కాబట్టి మీరు ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు ఏమాత్రం. నేనైతే ఈ వీడియోలో పృథ్వీరాజ్లో నాకు నచ్చిన పాయింట్స్, అలాగే తన గేమ్ ఎక్కడ డౌన్ అయింది అన్న విషయం నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అసలు ఆడియన్స్ ఓట్లేసి సేవ్ చేసిన వాళ్ళని ఎలిమినేట్ చేయడం ఏంటి, ఎలిమినేట్ చేసిన వాళ్ళని సేవ్ చేసి టికెట్ టు ఫినాలేకి పంపించడం ఏంటి? నిజంగా ఇది చాలా అన్ఫేర్ అనిపించింది నాకైతే. బట్ నాకైతే ఎవరో చెప్పారు లాస్ట్ సీజన్లో కూడా ఇలాగే చేశారు, సేవ్ అయిన వాళ్ళని ఎలిమినేట్ చేశారని. కానీ అదైతే కరెక్ట్ కాదు. అసలు సేవ్ అయిన వాళ్ళని ఎలా ఎలిమినేట్ చేస్తారు? పృథ్వీరాజ్ వల్ల చాలా టీఆర్పీ వచ్చింది షోకి. తను ఉండడం వల్ల స్ట్రాంగ్గా టాస్కుల్లో కొన్ని టాస్క్లు అయితే మనం ప్రోమో చూసి ఎప్పుడెప్పుడు ఈ ఎపిసోడ్ వస్తుందా అన్నంత ఫీల్ అయ్యాము. అంత ఎఫర్ట్ ఇచ్చాడు అబ్బాయి. అలా ఇవ్వడం వల్లే చాలా గొడవలు కూడా కావచ్చు. గొడవలు కూడా టీఆర్పీనే కదా. మనం చాలా గొడవలు చూసి ప్రోమోలో ఏంట్రా ఈ గొడవ, ఏంటి ఇలా జరుగుతుంది అనుకున్నాం. ఆ రకంగా చూస్తే పృథ్వీరాజ్కి ఇచ్చిన పేమెంట్కి ఆ అబ్బాయి డబల్ ట్రిపుల్ టైమ్స్ ఇచ్చాడు కంటెంట్. ఇంకే ఎలాగో అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంకా 1 వీకే ఉంది, ఇంక మనకు అవసరం లేదులే అనేసి ఎలిమినేషన్ చేసినట్టు నాకు అనిపిస్తుంది. అదే ఈరోజు పృథ్వీరాజ్ ప్లేస్లో అవినాష, రోహిణి ఉండుంటే వాళ్ళని డెఫినెట్గా తీసుండేవాళ్ళు కాదు. వాళ్ళని సేవ్ చేసి ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో వాళ్ళని పంపించేవాళ్ళు. నిజంగా ఇది చాలా అన్ఫేర్ ఎలిమినేషన్, చాలా బయాస్డ్ బిగ్ బాస్. పృథ్వీరాజ్లో నాకు నచ్చిన బెస్ట్ క్వాలిటీ ఏంటంటే, సో తను ఎక్కడ మాస్క్తో లేడు, తను ఎక్కడ ఫేక్ చేయలేదు, ఏదో తనను తను ప్రూవ్ చేసుకోవడానికి, లేదా అందరి దగ్గరికి వెళ్ళి సేఫ్ గేమ్ ఆడట్లేదు నామినేషన్స్లో కానీ వేటిల్లో అయినా సరే తను real personality, either good or bad, తను ఎలా ఉంటాడో అలాగే షోకేస్ చేశాడు. పోయి వేరే హౌస్ మేట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ప్లీజ్ చేయడానికి వాళ్ళ దగ్గర కూర్చోలేదు, లేదా ఆడియన్స్ని ప్లీజ్ చేయడానికి ఏవేవో డైలాగులు కెమెరాతో చెప్పలేదు, లేదా హోస్ట్ని ఇంప్రెస్ చేయడానికి కూడా ట్రై చేయలేదు ఎప్పుడు. సో నాకు పృథ్వీరాజ్లో నచ్చిన బెస్ట్ క్వాలిటీ అదే. మనం రియాలిటీ షోలో వాళ్ళ రియల్ క్యారెక్టర్ చూడాలి, అంతేగాని వాళ్ళ టాస్క్లు అవి కాదు, వాళ్ళ పర్సనాలిటీ ఇంపార్టెంట్. ఆ విషయంలో pridhvi అయితే చాలా జెన్యున్గా ఉన్నాడు. నెక్స్ట్ లాయల్టీ, తను ఫ్రెండ్షిప్కి చాలా ఇస్తాడు వాల్యూ. తను ఫ్రెండ్షిప్ కోసం చివరి దాకా అలాగే ఉన్నాడు. మీరు అబ్జర్వ్ చేస్తే nikhilకి pridhviకి ఫ్రెండ్షిప్లో nikhil సైడ్ నుంచి అన్నా తప్పులు ఉంటాయి. స్టార్టింగ్లో nikhil రెడ్ ఎగ్ ఇవ్వకపోవడం లేదా నామినేట్ చేయడం, ఇవంతా మీరు అబ్జర్వ్ చేస్తే సేవింగ్ ఆప్షన్ వచ్చినా తనని సేవ్ చేయకుండా నైనికానో సీతానో సేవ్ చేస్తాడు స్టార్టింగ్లో nikhil. అయినా కూడా తన ఫ్రెండ్కి ఎప్పుడు తను లాయల్గానే ఉన్నాడు. ఎందుకు చేసావు, ఎలా చేసావు అని క్వశ్చన్ కూడా లేదనమాట. సో nikhilకి ఏ బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా తను వెళ్ళి స్ట్రాంగ్గా నిలబడ్డాడు. nikhilని ఎవరైనా ఏమన్నా అంటే కూడా వీడి ఊరుకోడు. nikhilతోనే కాదు yashmiతో కూడా తను చివరి దాకా స్ట్రాంగ్ ఫ్రెండ్షిప్ అయితే మెయింటైన్ చేశాడు. ఆ రకంగా కూడా pridhvi నిజంగా బెస్ట్ అనిపించాడు. ఎందుకంటే ఉన్న హౌస్ మేట్స్ అందరిలో చివరి దాకా ఒక ఫ్రెండ్ కోసం తనకి నెగిటివ్ అవుతున్నా కానీ, తనకి బ్యాడ్ అవుతున్నా కానీ ఫ్రెండ్ కోసం ఉండింది మాత్రం ఒక పృథ్వీరాజ్ మాత్రమే. అంటే yashmi కూడా ఉండింది. yashmi చివరిలో కొంచెం తనకి nikhilకి తేడాలు వచ్చేసినాయి కాబట్టి అక్కడ పోయింది. బట్ పృథ్వీరాజ్ మాత్రం చివరి వరకు nikhil కోసం ఉన్నాడు, లాయల్గా ఉన్నాడు. అసలు nikhil అనే పర్సన్కి క్లాన్లో లేకుండా వేరే క్లాన్లో ఉండుంటే పృథ్వీరాజ్ ఈరోజు టాప్ 2లో ఉండుండేవాడేమో. nikhil తనను ఓవర్ షాడో చేసేసాడు అనిపించింది. ఎందుకంటే వాళ్ళిద్దరు ఒకే క్లాన్లో ఉండడం, nikhil ఎఫర్ట్సే ఆల్వేస్ పై గుర్తింపులోకి రావడం, తిను అగ్రెషన్లో మాటలు లూజ్ అవ్వడం, అది తనకి మైనస్ అవ్వడం అలా జరిగింది. nikhil క్లాన్లో ఉండకుండా ఆ vishnupriya పిలిచినప్పుడు మా క్లాన్కి వచ్చాయని స్టార్టింగ్లో వెళ్ళిపోయి ఉంటే ఈరోజు పృథ్వీరాజ్ డిఫరెంట్ ఉండేవాడేమో అని నాకు అనిపించింది. పృథ్వీరాజ్లో నాకు నచ్చేది one of the quality strong mind set. ఎవరేమన్నా అనుకోని నేను ఇలాగే ఉంటా, అది హోస్ట్ కావచ్చు, కంటెస్టెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఎవరు వచ్చి చెప్పినా నాకు నచ్చకపోతే నేను చెయ్యను అనే పాయింట్ నాకు నచ్చింది. ఎందుకు నచ్చింది అంటే మీకు గుర్తుంటే షేవ్ చేసుకుంటే గడ్డము 8 lakhs prize మనీకి ఇస్తాము అని చెప్పినా కూడా వినలేదు. మీరు అనుకోవచ్చు ఎలాగో తను విన్ అవ్వడు కాబట్టి 8 lakhs తనకి రాదు కాబట్టి చెయ్యడు అనేసి. బట్ 4 వీక్స్ నామినేషన్లో లేకుండా చేస్తాము అన్నారు. 4 వీక్స్ తను సేవ్ అయి ఉంటే నిజంగా తన గేమ్ ఎలాగుండేదో. కానీ తను ఒప్పుకోలేదు. 4 వీక్స్ సేవ్ చేయకపోయినా పర్వాలేదు, నేను ఆడియన్స్ ఓట్స్తోనే వెళ్తాను, నేనైతే షేవ్ చేసుకుని అన్నాడు. అది నిజంగా it shows his strong mentality, strong character. చాలామంది ఏమన్నారంటే ఎందుకంత బలుపు, 4 వారాలు ఇస్తానంటే గడ్డం తీసుకోలేదు, ఏముంది ఆ గడ్డంలో అనేసి. అది కాదు అక్కడ, అరే ఒక చిన్నది ఇస్తేనే ఆశపడి దానికే టెంప్ట్ అయిపోయి ఏదంటే అది చేస్తున్నారు కంటెస్టెంట్స్, ఒక చీఫ్ కంటెండర్ కోసమో ఒక ఇది అవ్వడం కోసమో. అలాంటిది 4 వారాలు నిన్ను నామినేషన్లో ఉంచము అని డైరెక్ట్గా హోస్ట్ చెప్తే కూడా వినలేదు అంటే తను ఏమనుకుంటాడో అదే చేస్తాడు. వేరే వాళ్ళని ప్లీజ్ చేయడానికో వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయడానికో తను ఏమి చెయ్యడు. నాకు అది బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే అదే గడ్డం మళ్ళీ ఇంకొకసారి లేడీస్ గెటప్ మేల్ కంటెస్టెంట్స్ అంతా వేసుకున్నప్పుడు అందరు గడ్డం షేవ్ చేశారు, ఈ అబ్బాయి మాత్రం చేయలేదు pridhvi. నిజంగా తను ఏమనుకుంటే అది, ఎవరినో ఇక్కడ ఇంప్రెస్ చేయడానికి ప్లీజ్ చేయడానికి నేను రాలేదు అన్నట్టున్నాడు. రియాలిటీ షోలో రియల్ క్యారెక్టర్ ఉండాలి, అంతేగాని ఎవరో ఏదో అనుకుంటారని ఏదో చేసేస్తే అది రియల్ క్యారెక్టర్ అవ్వదు. ఆ పరంగా నాకు ఈ విషయంలో pridhvi చాలా అంటే చాలా నచ్చాడు. ఇంకో బెస్ట్ క్వాలిటీ ఏంటంటే ఏదైనా టాస్క్ ఆడే తన వాళ్ళ క్లాన్లో తన వల్ల ఆ క్లాన్ గెలిచినా కూడా ఎక్కడ ఏ రోజు తన క్రెడిట్ తీసుకోవడానికి ట్రై చేయలేదు, ఎక్కడ తను పోర్ట్రే చేయలేదు నా వల్ల గెలిచాము అది ఇది అనేసి. టాస్క్ అయిపోయిందా అంతే, ఇంక తనకేం సంబంధం లేదు ఆ గెలుపుతో అన్నట్టుగా ఉండేవాడు. అది ఇంకా నాకు బాగా నచ్చింది. పని చేయడం వరకే మన ధర్మం, దాని తర్వాత ఫలితం కోసం మనకు సంబంధం లేదన్నట్టుగా ఉండేవాడు అనమాట. అది ఇంకా బెస్ట్ అనిపించింది నాకు పృథ్వీలో. పృథ్వీకి డ్రాబ్యాక్ అయ్యింది ఏంటంటే మెయిన్ vishnupriya, nikhil అని చెప్పచ్చు. nikhil ఓవర్ షాడో చేశాడు, అంటే బ్యాడ్ వేలో కాదు, nikhilతో ఉండడం వల్ల అంత మంచి అంతా nikhilకి వెళ్ళిపోయింది. ఇప్పుడు కష్టపడి గేమ్స్ ఆడి గెలిచినప్పుడు pridhvi ఏదో మాటలు లూజ్ అవడం, దానివల్ల ఆ లూజ్ అయిందే గుర్తుంది కానీ అప్పటి వరకు ఆ టాస్క్లో తను పెట్టిన ఎఫర్ట్స్ ఎవరికి గుర్తుండేవి కాదు. సో ఓవరాల్గా తను nikhil పక్కన ఉండడం వల్ల nikhil ఓవర్ షాడో చేసేసినట్టు అనిపించింది పృథ్వీని. అంటే అది వాంటెడ్లీ కాదు, అలా జరిగిపోయింది. అలాగే ఈ vishnupriya ట్రాక్ ఏదైతే ఉందో అది పృథ్వీకి బ్యాడ్ లక్ అని చెప్పచ్చు. ఆ ట్రాక్ లేకపోయి ఉంటే pridhvi గేమ్ ఇంకోలా ఉండేదేమో అనిపించింది.
Next language problem. తనకి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండడం వల్ల కూడా తన నామినేషన్స్లో కరెక్ట్ పాయింట్స్ పెట్టలేకపోయేవాడు. సింపుల్గా నామినేషన్స్ కట్ చేసేవాడు, లేదా స్టార్టింగ్ అంతా రివెంజ్ నామినేషన్స్ వేసేవాడు. బట్ లాస్ట్ 3 నామినేషన్స్ మాత్రం చాలా బాగా చేశాడు. gautham తో ఆ పెయింట్ దాంట్లో బాగా చేశాడు. అలాగే రీసెంట్గా వచ్చిన నామినేషన్స్లో కూడా తను చాలా బాగా మాట్లాడాడు. ఇదే ఫస్ట్ నుంచి ఉండుంటే తనకి అసలు నిజంగా టాప్లో ఉండాడు. తన లాంగ్వేజ్ ప్రాబ్లం వల్లే తనకి ఒక డ్రాబ్యాక్ అనొచ్చు. ఇంకా హౌస్మేట్స్ అంతా తనని ఒక బ్రాండింగ్ చేసేసారనమాట. ఈ రాయల్స్ అంతా చాలా తెలివిగా పొగరు బలుపు అనేసి. యాక్చువల్గా తను అలాంటి పర్సన్ ఏం కాదు. మీరు అబ్జర్వ్ చేస్తే తను రోహిణి మాటి మాటికి మీరు అసలు మాతో కలవరు, మీరు అసలు మాతో కలవరు అంటది. కానీ తను హరితేజతో చాలా బాగా కలిసిపోయాడు, నైనికాతో చాలా బాగా కలిసిపోయాడు. వీళ్ళు వాళ్ళతో మాట్లాడరు, అట్ the same time వాళ్ళు వీళ్ళతో మాట్లాడరు. అంతేగాని తనేమి కలవని పర్సన్ కాదు. మీరు అబ్జర్వ్ చేస్తే తను హరితేజకి చాలా వాల్యూ ఇచ్చాడు, అలాగే నైనికి కూడా చాలా వాల్యూ ఇచ్చాడు, నైని పావనికి. సో వీళ్ళే వాళ్ళతో కలవలేదు, వాళ్ళు వీళ్ళతో కలవలేదు, అక్కడ అదే జరిగింది. కానీ వీళ్ళు మాత్రం ఒక బ్రాండ్ వేస్తారనమాట, మీరు మాతో కలవరు, మాతో మాట్లాడరు అని. వీళ్ళు కూడా వెళ్ళి వాళ్ళతో మాట్లాడరు, కానీ అవతల వాళ్ళని మాత్రం వీళ్ళు బాగా బ్రాండ్ వేస్తారనమాట, వచ్చి మాతో కలవడు అనేసి. రోహిణికి హౌస్లో ఎంటర్ అయిన దగ్గర నుంచి రోహిణి pridhviని ఎక్కువ బ్యాడ్ చేసింది. ఎంటర్ అయిన దగ్గర నుంచి తన మీద చాలా ఒక నెగిటివ్ ఫీలింగ్తో ఎంటర్ అయింది. ఆ నామినేషన్స్లో కూడా తన body language, Rohini body language మీరు అబ్జర్వ్ చేస్తే తను చాలా హర్ట్ఫుల్గానే మాట్లాడింది. కానీ ఆ అబ్బాయి వచ్చి తిరిగి ఒక మాట అనగానే దాన్ని ఇంకా హైలైట్ చేసేసి నన్ను అన్ఫిట్ అంటావా, నన్ను అదంటావా, ఇదంటావా. అబ్బాయి ఎక్కడ అన్ఫిట్ అనలేము, నువ్వు ఆడి చూపించు గేమ్స్ అన్న టాస్క్స్ అంతే, ఇంకేం అనలేదు. దాన్ని ఇంకొక వేలో పోర్ట్రే చేసి ఇంకా దాన్నే పదే పదే అప్పుడెప్పుడో జరిగిన దాన్ని ఇప్పుడు ఈ రీజన్ నిన్నటి వరకు కూడా అదే కంటిన్యూ చేస్తుంది. చూడరా మనం గెలవలేమన్నారు, మనం గెలిచి చూపించాంరా అనేసి. సో ఆ విధంగా వీళ్ళంతా సక్సెస్ అయ్యారు ఆ అబ్బాయిని బాగా నెగిటివ్ చేయడంలో. సో ఆ అబ్బాయి బ్యాడ్ లక్ ఏంటంటే తను ఏ గేమ్లో అయినా చివరి దాకా ఆడి చివరిలో ఓడిపోయాడు. పాపం తనకు అది ఎందుకు జరిగేదో తెలీదు, బట్ అలా జరిగిపోయింది. లాస్ట్లో తను ఫోకస్ కోల్పోవడమో లేదా what ever it is, ఇంక గెలవను అనుకున్నప్పుడు 2 సార్లు I am mega చీఫ్లో తను మెగా చీఫ్ అవ్వాల్సిన వాడు. నిన్న కూడా ఆ టై జరిగినప్పుడు కూడా డిస్కులది 10 డిస్క్స్ ఉంటే 10 డిస్క్లు ఉంటే ఒక డిస్క్ తీసేసి టై ఇవ్వాలి, టై ఇవ్వలేదు, అక్కడ కూడా తనకి సెకండ్ ఇచ్చేసారు. సో అలాగా తనకి కొన్ని కొన్నిసార్లు what ever the reason తను ఫస్ట్ నుంచి ఆడుకుంటూ వచ్చి చివరికి వచ్చేసరికి పాపం తను గేమ్లో చీఫ్ అవ్వాలనుకున్నా అవ్వలేకపోయేవాడు అనమాట. సో అదైతే తనకి బ్యాడ్ లక్ అనే చెప్పచ్చు. ఇంకా మెయిన్ జనాలకి pridhvi డిస్కనెక్ట్ అయ్యింది ఎక్కడ అంటే తను మాటలు లూజ్ అవడం. మాటలు లూజ్ అవడం కూడా కొంతవరకు జనాలు అర్థం చేసుకోగలిగారు, అరే వర్డ్స్ తనకి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది. కానీ చెప్పినా కూడా రా అనొద్దు అని చెప్తే కూడా రా అంటాడు. ఇంకా అదొకటి తను అది నిజంగా ఎవరైనా సరే రా అనొద్దు అంటే అనకూడదు, అక్కడ అది pridhviదే తప్పు. అక్కడ తనకి అది కూడా అంత నెగిటివ్ కాలేదు. నెగిటివ్ అయింది ఎక్కడంటే తను మీద మీదకి వెళ్ళినట్టు మాట్లాడడం అనమాట.
అది మెయిన్గా జనాల్లో నెగిటివ్ వెళ్ళిపోయింది. అప్పటికే ఆల్రెడీ పిఆర్లు తెలుగు కన్నడ అని స్టార్ట్ చేశారు కాబట్టి చూడండి మీద మీదకి వచ్చి మనోళ్ళని కొడుతున్నారు, ఎక్కడి నుంచో వచ్చి అన్నట్టుగా ప్రొజెక్ట్ చేశారు. అక్కడ ఏం కొట్టలేదు, ఏం లేదు, మీద మీదకి వెళ్ళాడు కదా. అది నిజంగా రాంగే, మీద మీదకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అది మేబీ తను నా స్ట్రాటజీ అని చెప్పాడు, అలా అయితే టాపిక్ ఆగిపోతుందని, కానీ అది స్ట్రాటజీ కాదు, అది తనకి బ్యాక్ ఫైర్ అయింది. అదే మెయిన్గా pridhviలో నెగిటివ్ అంటే మీద మీదకి వెళ్ళి ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తున్నారు అనేసి రివ్యూవర్స్ అంతా ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తున్నారని ఒక రౌడీ అనేసి చెప్పారనమాట. సో అది నిజంగా నెగిటివ్ క్వాలిటీ. అక్కడే ఎక్కువ pridhvi డిస్కనెక్ట్ అయింది ఆడియన్స్కి, లేదా ఎక్కువ నచ్చకుండా పోయింది pridhvi అక్కడే అనమాట. ఆ ఒక్కటి మార్చుకుంటే pridhvi బాగుండేది. బట్ నాకు ఓవరాల్ జర్నీలో నేను గమనించిన pridhvi ఏంటంటే, pridhvi చాలా స్వీట్ పర్సన్. మాట్లాడడానికి తనకి లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల ఎక్కువ కలవలేకపోతున్నాడు. బట్ తనతో కలిసిన వాళ్ళతో తను బాగుంటున్నాడు. తను ఎవరితో కలిసినా వాళ్ళకి, సోనియా దగ్గర నుంచి ఎవరి దగ్గరైనా, nikhil దగ్గర నుంచి yashmi దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి తన ఫ్రెండ్షిప్ అంతే లాయల్గా ఉంటాడు. ఎక్కడ చీట్ చేయడం, మోసం చేయడం, గేమ్ కోసం వాడుకోవడం అది pridhviలో లేదు. నాకు అది బాగా నచ్చింది. ఏదుంటే అది డైరెక్ట్గా, అది ఎవరైనా సరే డైరెక్ట్గా అడుగుతాడు, పైకి ఒకటి లోపల ఒకటి పెట్టుకొని అంత సినిమా లేదనమాట. తను డైరెక్ట్గా అడగాలనుకుంటే హోస్ట్నైనా అడుగుతాడు. నిన్న గోల్డెన్ టికెట్ ఏం చేయమంటావు అంటే your wish sir అన్నాడు. అదే వేరే కంటెస్ట్ అంటే ఏం చేయమంటావు అని అడిగితే సార్ సార్ ప్లీజ్ సార్ వేయద్దు సార్ అని ఉండేవాడు. కానీ అబ్బాయి అడగలేదు, your wish అన్నాడు. నాకు అదే ఆ యాటిట్యూడే నచ్చుతుంది. మనం ఎంత గేమ్కి వచ్చినా ప్రతి ఒక్కరిని ప్లీజ్ చేయాల్సిన అవసరం లేదు అక్కడ, వాళ్ళ ఇష్టం, ఇంక వాళ్ళు ఏం చేస్తే అది చేసుకొని అన్నట్టుగా వదిలేస్తాడు. అది నాకు pridhviలో బాగా నచ్చుతుంది అనమాట. సో ఏది ఏమైనప్పటికీ తను ఇవాళ నిజంగా ఎలిమినేట్ అయ్యి వెళ్ళట్లేదు కాబట్టి తనకి వేరే కంటెస్టెంట్కి ఫినాలే టికెట్ వచ్చి తను వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఇది కూడా ఒక రెస్పెక్ట్ఫుల్ వేలోనే తను హౌస్ నుంచి ఎగ్జిట్ అవుతున్నాడు అనుకుందాం. మనం తనకు All The Best చెప్దాం. pridhvi ఏది చేసినా తనకి సక్సెస్ రావాలని కోరుకుంటూ ఇట్లు నేను మీ హిమబిందు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.